ఈరోజు తాడపత్రి పట్టణం తహసీల్దార్ గారి ఆఫీస్ దగ్గరికి వచ్చి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తాడపత్రి పట్టణం సభ్యులంతా కూడా టౌన్ సహాయ కార్యదర్శి రామాంజీ, మన ఏటీసీ రమణ, రత్నమయ్య, నాగేంద్ర, అబ్రామ్, నాగార్జున అందరూ రావడం జరిగింది. ముఖ్యంగా తాడపత్రి పట్టణంలో ఒక రేషన్ రేషన్ మాఫియా జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు బియ్యం బాగా కొరత లేకోకుండా కార్డులో ఎన్ని కేజీలు ఉంటే అన్ని కేజీలు వేయండి అని చెప్పి అమలు చేశారు. ఇక్కడ తాడపత్రి పట్టణంలో ముప్పై ఐదు కేజీలు కార్డులో బియ్యం రావాల్సింటే ముప్పై ఒక్క కేజీ వేసి నాలుగు కేజీలు డీలర్లు మింగేస్తూ ఉన్నారు. పది కేజీలు రావాల్సింటే ఎనిమిది కేజీలు వేసి రెండు కేజీలు మింగేస్తూ ఉన్నారు. ఇరవై కేజీలు బియ్యం కార్డులో రావాల్సింటే పదిహేడు కేజీలు వేసి మూడు కేజీలు మింగేస్తూ ఉన్నారు. ఇదొక రేషన్ మాఫియా తాడపత్రి భారీ ఎత్తున జరుగుతూ ఉంది. అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, స్థానిక నాయకులు ఏం చేస్తారు అని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఖండిస్తూ ఉండాం. అరవై ఏండ్ల వయసు దాటిన వాళ్ళకు కూడా బియ్యం ఇంటి దగ్గర పోయి చేర్చాలని చెప్పి ఒక జీవో పాస్ చేసింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. కానీ అమ్మ అది కూడా అమలు చేయలేదు. క్యూలో ఉండి ముసలివాళ్ళు, నొప్పులుండే వాళ్ళు, మోకాలు నొప్పులు ఉండే వాళ్ళు కూడా క్యూలో ఉండి బియ్యం వేయించుకునే పరిస్థితి వచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఏమన్నా జీవో పాస్ చేశారని చెప్పి మేము అడుగుతూ ఉండాం ఈ డీలర్లను. డీలర్లు ఒకటే చెప్తా ఉన్నారు లబ్ధిదారులతో, మేము బతకలేకోకుండాము, ఈ నాలుగు కేజీలు మూడు కేజీలు బియ్యం పెట్టుకొని మేము బతుకుతా ఉన్నామని చెప్పి స్టోరు డీలర్లు చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఎక్కడ న్యాయమయ్యా? పేద ప్రజలు బియ్యం తీసుకొని మీరు బతికేకేనా ఉండేది? ఏం సమాజమయ్యా అది? ఒకటి చెప్తాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బియ్యము కార్డులో ఎన్ని కేజీలు ఉంటే అన్ని కేజీలు వేయాలని చెప్పి అమలు చేసిందో అదే ప్రకారంగా వేయాల. కానీ మీరు ఆ చట్టాన్ని ఉల్లంఘరించి మీరు మేము బతకలేకోకుండా కార్డు మీద మేము నాలుగు కేజీలు మూడు కేజీలు పట్టుకుంటామని చెప్పి లబ్ధిదారులను చెప్పడం అనేది చాలా సిగ్గుసేటు, నీచమైన పని అని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా ఖండిస్తూ ఉండాం. ఈరోజు తహసీల్దార్ గారు కూడా అర్జీ ఇచ్చాం, సార్ మీరు వెంటనే స్టోర్లన్నీ తనిఖీ చేయండి, ఎక్కడ అవినీతి జరుగుతుంటే అవినీతి స్టోర్లను సీజ్ చేయండి అని చెప్పి ఈరోజు తహసీల్దార్ గారు కూడా అర్జీ ఇచ్చాం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఒకటే చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక లేఖ రాస్తాం, తాడపత్రి పట్టణంలో స్టోర్లు ఈ రకంగా జరుగుతున్నాయని కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోతాం మా మన జిల్లా నాయకులను పట్టుకొని, సిపిఐ నాయకులను పట్టుకొని ఒకటే చెప్తున్నాం, ఈ దుర్మార్గం తొందరలో అరికట్టండి. స్థానిక నాయకులు, స్థానిక అధికారులు కూడా దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం.